ఎల్లిపాయ కారం వెనకట మా నాయనమ్మ మంచిగా నూరేది, కానీ అది పెద్ద రోలు, మంచిగా ఇంత వేసి నూరితే అందరం తినేది. ఈ మొత్తం దాంట్లో ఏం నూరొస్తుంది మనకు? అప్పుడు కారం కూడా గమ్మత్తుగా ఉండేది. ఇప్పుడు కారం అంత మంచిగా లేదు, కానీ అప్పటి కారం వేరే. అన్ని మందులు కొట్టి మాకులు కొట్టి కారం కారం లెక్కుంటలేదు, ఎల్లిపాయ ఎల్లిపాయ లెక్కుంటలేదు, ఎద్ది ఏంది దాని లెక్కలేదు. భూమిలా భూసారం పోయింది, భూసారమే లేదు భూమిలా. భూసారం అనేది తగ్గిపోయింది, ఇంకా రాను రాను తగ్గిపోతుంది, ఇంకా తగ్గిపోతుంది, ఏముండదు. అట్లా తయారైంది వ్యవహారం. చూసినా ఇట్లా ఎంత మంచిగా ఇట్లా ఎల్లిపాయ కారం అంటే ఒక్క నూనె సుక్క కూడా, ఒక్క నీళ్ళ సుక్క కూడా పోసుకోకుండా ఈ ఎల్లిపాయ జీలకర్ర కారం అంతే ఇట్లా నూరుకొని వేడి వేడి అన్నంలా మంచిగా ముద్దలు విసుకొని తింటే రోగం సగం రోగాలు పోతాయి, మనసులో ఉన్న సగం రోగాలు పోతాయి వాస్తవంగా చెప్పాలంటే. అప్పుడు అది ఉండే కానీ ఇప్పుడు ఉన్నదా? లేదు. అంత దిక్కువల్ల తిండి, దిక్కువల్ల కథేనే. ఏమన్నా వేసినా ఏం లేదు, కారం ఎల్లిపాయలు జీలకర్ర. మనకు నూరు అత్తలేదా? ఈ నూరుడు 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 అంటే ఇది కొంచెం అప్పుడు పెద్ద పెద్ద రోళ్ళు ఉండేది. ఆ రోళ్ళల్లో వేసి పట్ట పట్ట మన ఇసోడిది కాదు, కట్టేది కట్టేది ఉంటుంది కదా, వేసి ఇట్ల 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 ఇట్లా అనేది, అగో ఎట్లా ఎట్లా గిట్ల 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 అనేది. అంటే మంచిగా ఇగో సూపర్గా దంగేది. ఇంత దాదాపు ఐదు ఫీట్లు ఆరు ఫీట్లు ఉండేది అది. మన ఏంది రో రోకలి రోకలి ఐదు ఆరు ఫీట్లు ఉండేది. ఇప్పుడు ఇప్పటి వాళ్ళు తినరు, అది నడవది. ఎందుకంటే కొంచెం వ్యవహారం సిక్ అయింది, జ్వరం, తలకాయ నొప్పి, పడిశం. మొన్న వేములవాడ పోయి ఉంటిమి. ఇక చెప్పొద్దు అనుకోవద్దు కానీ కొంచెం కోనేరులా మునగడం అంటూ జరిగింది. ఆ కోనేరులా మునిగినందుకు ఇగో ఇటువంటి పరిస్థితి వచ్చింది. ఎట్లుంటుందంటే బ్రహ్మాండంగా ఉంటుంది ఇట్లా. కానీ బస్ ఇంతకంటే ఎక్కువ దంచితే కూడా మన కోపిక లేదు. ఇక ఎల్లిపాయ కారం అంటే ఎల్లిపాయ కారమే, కానీ నాటు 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 పాట విన్నారు కదా ఎల్లిపాయ కారం గురించి. ఇదే గది, ఇదే గది. ఎంత ముద్దుగా ఉండేది మంచిగా రొట్టెలకు అప్పుడు ఉండే, కానీ ఇప్పట్లా లేదు, తినటం లేరు. ఇప్పుడు ఇప్పుడు నాకు కూడా తినబుద్ధి కాదు, ఎందుకంటే దాని రుచి రుచి పోయింది. అన్నీ పండే పంటలకు రుచి లేదు. ఇలా కాస్తంత నూనె బొట్టు వేసుకొని వేసుకుందాం ఇప్పుడు, ఎందుకంటే వెనకటి కాలం లేదు ఇక. మొత్తం నూనె బొట్టు వేసుకుందాం, ఎందుకంటే ఇప్పుడు తినలేరు ఎవరు. ఇప్పుడు అట్టి గొడ్డు కారం తినాలంటే ఎవరికి నడవది. అన్నీ సక్కనే చేసినా కానీ ఉప్పు వేయలే, ఇలా ఉప్పు వేయాలి కదా, సన్నుప్పే కానీ ఇక ఉప్పు వేస్తేనే కరెక్ట్ మనకు సెట్ అవుతుంది. కానీ నేను మర్చిపోయాను నేను. అప్పటోళ్ళు అంటే అన్ని రకాల తిన్నారు కాబట్టి ఏం కాదు, ఇప్పటోళ్ళు తినాలంటే ఇక కలవని పని అది. తిన్న మనమే తినలేము. ఇప్పుడు నా అంత వయసు వాళ్ళు ఉన్న వాళ్ళకు కూడా చెప్తాను నేను, అప్పుడు తిన్నట్టు ఇప్పుడు తినలేము. సుఖాలకు మరిగి ఇవన్నీ ఎడవైనాయి, కానీ ఎన్నో గంగలు కలిసినాయి, గోదావరిలో కలిసినాయి. ఇవన్నీ తింటా అంటే ఏమో అన్నీ మనం ఇప్పుడు అన్ని రకాల బిర్యానీ తింటలేమా, ఎన్ని ఎన్ని రకాలు తింటలేము, ఐస్ క్రీమ్లు గీస్ క్రీమ్లు అన్ని రకరకాలు తింటలేమా. కానీ ఇది వెనకటిది, ఈ వైద్యం అక్కడికత్తది. ఇప్పుడు తినేది ఏది అక్కర్రాదు వాస్తవంగా చెప్పాలంటే. ఇది వైద్యం, వైద్యం అనుకోవాలి అంతే. ఇది మనిషికి సిక్ అయితే ఇది ఎంత వైద్యం ఎరికేనా, సిక్కైన మనిషికి వైద్యం అనుకోవాలి ఇది. నువ్వు ఎన్ని ఎన్ని తిను, ఎన్ని రూపాయలు పెట్టు, దీన్ని తీసుకురాలేము. మంచి ఇంత వేసుకొని అన్నంలా కలుపుకొని తింటే ఇక మస్తు ఉంటుంది. ఒక నాలుగు బుక్కలన్నా తింటే మంచిది ఆరోగ్యానికి. నేను మంచిగానే తింటా అండి, ఎందుకంటే ఇది కదా అసలైంది మనకు కావాల్సింది. ఇట్లా కలుపుకొని తింటే విసుక మంచిగా విసకాలి, ఇట్లా మంచిగా విసికితే దానికి మంచిగా టేస్ట్ అనేది వస్తుంది, అన్నంలో మంచిగా కలుస్తుంది, ముద్ద మంచిగా దిగుతుంది. ఇక ఇట్లా ఇట్లా చేసుకోవాలి మంచిగా ముద్ద ఇట్లా చేసుకొని ఇంత ఆరోగ్యానికి ఎంత మంచి దొరికినా చిన్నప్పటి నుంచి తింటున్నా. ఇప్పుడు తినాలంటే పిల్లలకు ఈ ఒక్క ముద్ద పెట్టుకోమను, తలకాయలు ఏదున్నా తీసేస్తుంది. పరిచయం గిరిచం దగ్గు జలుబు అన్నీ పోతాయి. అన్ని రుగ్మతలకు ఇది బెస్ట్ మెడిసిన్. అన్ని రుగ్మతలకు ఇదే బెస్ట్ మెడిసిన్. మందుల మీద మాకుల మీద ఆధారపడు కాదు. ఒక్కసారి దీన్ని కనుక మీరు కరెక్ట్ చేసుకొని తింటే ఎంత బాగుంటుంది ఎరికైనా, ఏ మెడిసిన్ అక్కరాదు.